నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క ఇంటి దగ్గర అయితే ఉండడం జరిగిందండి. ప్రస్తుతానికి మీ అందరికీ తెలుసు, చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే రావట్లేదు. ఆరోగ్య ఆరోగ్యం బాగాలేదని అమ్మ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. నిన్న ఒక వీడియో కూడా పెట్టినా, కాకపోతే అది ఎవరికి రీచ్ కాలేదు. మన యూట్యూబ్లో ఏంటంటే కంటిన్యూగా టెన్ డేస్ వీడియోస్ అప్లోడ్ చేయకపోతే యూట్యూబ్ గ్రోత్ అనేది పడిపోవడం జరుగుతుందండి. ఇప్పుడు మన యూట్యూబ్ పరిస్థితి కూడా అదే, యూట్యూబ్ అనేది డౌన్ చేస్తుంది. మనం వీడియోస్ పెట్టినా కూడా రాదు. మళ్ళీ అట్నే కంటిన్యూగా పె పెట్టంగా పెట్టంగా మళ్ళీ గ్రోత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే అదే పరిస్థితి అయింది యూట్యూబ్ పరిస్థితి. టెన్ డేస్ కాదు, మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ చేంజ్ అయినట్టుంది వీడియోస్ పెట్టాక. దానివల్ల గ్రోత్ అనేది పడిపోయిందండి. ఆరోగ్యం బాగాలేక వీడియోస్ పెట్టలేదు. నిన్న వీడియోలో కూడా చెప్ చెప్పిన, కిడ్నీ ఒకటి ఫిల్టర్ సరిగ్గా చేయక దాని సమస్య, లివర్ ఇన్ఫెక్షన్ అని, కంటి నరం ఒకటి ఉబ్బడం వల్ల కొన్ని రోజులు నేను రెస్ట్ తీసుకోవడం జరిగింది. హెల్త్ వల్ల హాస్పిటల్కు అక్కడక్కడ తిరగడం జరిగింది. ఈ వెహికల్ మారుతి ఎస్ క్రాస్ అండి. ఒకసారి వెహికల్ చూడండి, Maruti S Cross Delta variant. ఇదొకటి, మన eco sport sun roof car ఒకటి, రెండు కార్లు తీసుకొచ్చినాను ఢిల్లీ నుంచి. రెండు కార్లు ఢిల్లీ నుంచి తీసుకొస్తే ఈకో స్పోర్ట్ అనేది సోల్డ్ అవుట్ అయిపోవడం జరిగింది స్పాట్లో. దాని తర్వాత నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల దీన్ని కూడా వీడియో పెట్టినా, మీరందరూ మ్యాక్సిమం చూసే ఉంటారు. చూడకపోతే మళ్ళీ అయినా చూసుకోవచ్చు మీరు, యూట్యూబ్లోనే ఉంటుంది. ఢిల్లీ నుంచి తీసుకొచ్చేటప్పుడు, బై రోడ్ తీసుకొచ్చేటప్పుడు కూడా దీన్ని ఈకో స్పోర్ట్ వీడియో కూడా పెట్టడం జరిగింది. ఇది ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల నేను హాస్పిటల్ తిరగాల తిరగాలని చెప్పేసి వెహికల్ అయితే సేల్ చేయలేదండి అప్పుడు. తర్వాత సేల్ చేద్దామని చెప్పేసి ఎవరికి రెస్పాండ్ అయితే కాలేదు. ఇద్దరు ముగ్గురు ఇంటికి వచ్చి కూడా అడగడం జరిగింది, ఇవ్వని అడిగారు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు నా ఆరోగ్యం కొంచెం కుదుటన పడ్డది, దాని గురించి వెహికల్స్ మళ్ళీ సేలింగ్కి పెడదామని చెప్పేసి ఆ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. మారుతి ఎస్ ఎస్ క్రాస్ అండి, డెల్టా వేరియంటు, రెండు వేల పదిహేను మోడలు, పదిహేను తొమ్మిదో నెల. ఇది యూపీ బండి. యూపీలోనే పదిహేను సంవత్సరాల లైఫ్ ఉంటుంది. ఢిల్లీలో మాత్రమే డీజిల్ బండి పది సంవత్సరాలు. యూపీ ఇక ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ పోయినా సరే పదిహేను సంవత్సరాల లైఫ్ టైము మన ఆంధ్ర తెలంగాణలో ఉన్నట్టే. ఢిల్లీలోనే మన యూపీలోనే పదిహేను సంవత్సరాల లైఫ్ టైం దీనికి. Maruti S Cross Delta variant రెండు వేల పదిహేను తొమ్మిదో నెల బండి, ఫస్ట్ ఓనరు, తొంభై మూడు వేలు తొంభై వేలు ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరి రావడం జరిగింది. ఇప్పుడు తొంభై మూడు వేల చిల్లర అవడం జరిగిందండి. బై రోడ్ వచ్చేటప్పుడు అదొక పంతొమ్మిది వందలు ప్లస్ నా ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్కి అక్కడ ఇక్కడ హాస్పిటల్ తిరగడం, అదొకటి బాగానే తిరిగిన నేను కూడా, అది కూడా మొత్తం తొంభై మూడు వేల చిల్లర అయితే అవడం అయితే జరిగిందండి. కాకపోతే చాలా మేలు చేసింది వెహికల్. నిన్నటి వీడియోలో కూడా మీకు వివరించి చెప్పిన, నాకు డాక్టర్లు ఏ విధంగా మేలు చేసారో, డబ్బు ఎంత మేలు చేసిందో ఈ కారు కూడా అంతే మేలు చేయడం జరిగింది. సమయానికి కారు లేకపోతే ఎవరిని అడిగినా ఎవరు ఇయ్యరు. ఎందుకంటే ఒక్క రోజు అంటే అడగొచ్చు, ఇస్తారు, రెండు రోజులు ఇస్తారు. కానీ కంటిన్యూగా ట్వంటీ డేస్ రోజు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎవరు మాత్రం ఇస్తారు, ఎవరు ఇవ్వరు. అలాంటి టైంలో నాకు చాలా హెల్ప్ చేయడం జరిగింది కారు. ఇది ఉండడం వల్ల చాలా నాకు సేవ్ అయిందండి. దాని గురించి నేను ఎవరికి సేల్ చేయలేదు. అప్పుడు నాలుగు లక్షలు ఇస్తా అన్నా కూడా ఎవరికి ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను తిరిగిన కాబట్టి రూపాయి రూపాయి కూడా నాకు ప్రాఫిట్ లేకుండా మూడు డెబ్బై ఐదుకు ఇచ్చేస్తా, ఎన్ఓసితో సహా మూడు డెబ్బై ఐదుకి ఇస్తా. ఇక్కడ సూర్యాపేటలోనే ఉంది వెహికల్, మీరు వచ్చి లైవ్లో చూసుకోవచ్చు. డెల్టాకు అలవెల్స్ రావు, నేను ఆల్రెడీ చెప్పిన మీకు. అలవెల్స్ టాప్ ఎండ్లో వచ్చే జెన్యున్ అలవెల్స్, వేరే బండి వేయించిన. ఈ డ్రమ్స్ కూడా మన ఈ క్యాలిబర్స్ గిట్ట మొత్తం పెయింట్ అయిపోయడం జరిగింది, మంచి లుక్ రావడానికి. అలవెల్స్ కూడా టాప్ ఎండ్లో వచ్చే అలవెల్స్ అండి. ఒక్క డోరు మారలేదు, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ బండి. డెబ్బై ఎనభై శాతం టైర్లు ఉంటాయండి, డెబ్బై ఎనభై శాతం టైర్లు ఉంటాయి మీకు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. జనరల్ సర్వీసింగ్, ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేయించి పెట్టడం జరిగింది. మంచి లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి, వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. వెహికల్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు లైవ్లో వచ్చి మెకానిక్ తెచ్చి చూపించుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పిన, ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. లైవ్లో మెకానిక్ని తెచ్చి చూపించుకోవచ్చు. ఒక్క డోరు కాదు, ఒక్క గ్లాస్ కాదు, ఏది మారలేదు. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది. రెండు తాళాలు ఉన్నాయి, రెండు తాళాలు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. కొంచెం వర్షం పడుతుంది బాగా, వర్షం ముసురు తగిలింది, అందుకనే వీడియో కూడా క్లారిటీ రావట్లేదు. కొంచెం మబ్బు మబ్బు ఉంది, మొత్తం వర్షం పడుతుంది, ఇప్పుడే కొంచెం తగ్గింది, అందుకోసం వీడియో చేస్తున్నాను. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చండి. వెహికల్ మాత్రం నేను పర్సనల్గా చాలా తిరిగిన వెహికల్ మీద. వెహికల్ మాత్రం చాలా బాగుంది, రూపాయి రూపాయి పెట్టుబడి లేదు, పర్ఫెక్ట్ ఉందండి వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, హారన్ పర్ఫెక్ట్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఇక్కడ ఒకటి, కో డ్రైవర్ ఒకటి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఏసీ మంచి షెల్డ్ ఏసీ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. రీడింగ్ తొంభై మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రీడింగు. బ్రేకు బ్రేక్లు కూడా చూడొచ్చు.
పైడల్స్ కూడా, రన్నింగ్ బోర్డు కానీ ఎక్కడ ఏ పీసు మారలేదు. Complete original vehicle, complete original vehicle అండి. ఇంజన్ కూడా వేరే చూపించాల్సిన అవసరం లేదా, మీరు కావాలంటే డీటెయిల్గా చూపించిన వెహికల్ మన ఇంతకుముందు వీడియోలో అది చూసుకోండి. సింపుల్గా ఏంటంటే వెహికల్ మళ్ళీ అమ్మ అమ్ముతున్నా అని చెప్పడానికి మీకు సింపుల్గా వీడియో చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ దీని వీడియో ఉంది, కావాలంటే డీటెయిల్గా మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, కావాలంటే చూసుకోండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండవండి. ఎక్కడ ఒక గ్లాసు మారదు, ఒక పీసు మారలేదండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. టైర్లు ఉన్నాయి, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉంటాయి. వెహికల్ చాలా బాగుంది. Maruti S Cross Delta variant రెండు వేల పదిహేను తొమ్మిదో నెల. వాషింగ్ ఏం చేయలేదు. ఇంటీరియర్ సీట్ సీట్ కవర్లు కూడా మంచి లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి, వందకు తొంభై శాతం ఉన్నాయి. మంచి లైఫ్ ఉంటుంది సీట్ కవర్స్ కూడా. ఇంజన్ కూడా ఇంజన్ కూడా చూడవచ్చు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి వెహికల్. పర్సనల్గా నేను తిరిగిందండి వెహికల్ మీద, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంజన్ కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు, బండి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు వెహికల్, పైపుల మీద కానీ ఎక్కడ కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు. టైమింగ్ చైన్ మారలేదు. అమ్రాన్ company battery, left side apron complete original, front portion మొత్తం ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్, ఎక్కడ ఏ పీస్ మారలేదు, ఒరిజినల్ వెహికల్ అండి. ఆ అమ్మకానికి ఉంది, ప్రాఫిట్ లేకుండానే ఇచ్చేస్తున్నా అండి వెహికల్. ఎందుకంటే మనకు మేలు చేసింది ఇక అంతే. ఇక నేను అనుకున్న ఇక నా దాని మీద రూపాయి తినొద్దు అని అనుకున్నా. మూడు లక్షల డెబ్బై ఐదు వేలకు విత్ ఎన్ఓసితో సహా ఇస్తా. ఇందులోనే మీకు ట్రాన్స్పోర్ట్ గిట మీరు ఏం రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎన్ఓసి ఇస్తా, మీరు ట్యాక్సీ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే సరిపోద్ది. వెహికల్ పరంగా రూపాయి పెట్టుబడి లేదండి. సూర్యాపేటలో ఉంది, కింద మా నజీర్ నెంబర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ త్రీ డేస్లో ఢిల్లీ, త్రీ ఫోర్ డేస్లో ఢిల్లీ కూడా వెళ్తున్నాను. కంటిన్యూస్గా వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. Thank you అండి. Thank you.